ఇవాళ షూటింగ్ కంప్లీట్ అయిపోయినాక షాపింగ్ వెళ్దామని మేమైతే అనుకున్నాం. ఇక సాయంత్రం ఆరు వరకు అయితే షూటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక మేము షాపింగ్ అన్నామంటే ఖచ్చితంగా తీసుకుపోవాల్సిందే అని మా ఆయనకు తెలుసు. అందుకే మా ఆయననైతే మమ్మల్ని షాపింగ్ అయితే తీసుకెళ్తున్నాడు. ఫస్ట్ అయితే డ్రెస్సులు తీసుకోవడానికి వెళ్ళినాం. అయ్యో! అవి మాకనుకునేరు, మాకు కాదు మా కోడళ్ళకు. మా కోడళ్ళకు తీసుకుందామని అయితే షాప్కి అయితే వెళ్ళినాం. ఎప్పుడైనా వాళ్ళకు ఫ్రాక్ మోడల్స్లోనే తీసుకుంటా. ఇప్పుడు వెస్టర్న్లో ట్రై చేద్దామని వెస్టర్న్లోనైతే చూస్తున్నాం. కిడ్స్ వేర్లో కూడా మాకచ్చే బట్టలు ఉన్నట్టున్నాయి కదా, అంటే అంత బక్కగా ఉన్నాం అన్నట్టు. ఇక మొత్తానికైతే రెండు డ్రెస్సులు అయితే సెలెక్ట్ చేసుకున్నాం, తీసుకున్నాం. అక్కడ నుంచి అయితే మళ్ళీ లేడీస్ ఎంపోరియం దగ్గరికి అయితే వెళ్ళినాం. ఇక లేడీస్ ఎంపోరియంలో ఏముంటాయి, మొత్తం మనకు కావాల్సినవి ఉంటాయి కదా. ఇక మా చిన్నోళ్ళకైతే చిన్న చిన్న క్లిప్స్ అయితే కొన్ని తీసుకున్నా. అట్లనే నాకు టిక్లీలు తీసుకున్నా, గాజులు తీసుకున్నా, చాలా వరకు ఐటమ్స్ అయితే తీసుకున్నాం. హా, ఇక లేడీస్ ఎంపోరియంలో కూడా షాపింగ్ కంప్లీట్ అయిపోయింది. ఇక బట్టల షాప్కు రావాలి అంటే శారీస్ తీసుకోవడానికి వచ్చిన. రమ్యనైతే నా సోపతికే వచ్చింది, అది ఏం కూడా కొనుక్కోలేదు. ఇక షాపింగ్ కంప్లీట్ అయిపోయినాక చెరొక స్ప్రైట్ తీసుకొని మంచిగా తాగి నైట్ వరకు ఇంటికి బయలుదేరినాం ఇక.